నా పేరు మట్టపల్లి పూలమ్మ. నా భర్త పేరు వెంకటాచలం. గత 2012 సంవత్సరంలో నా పెళ్లి జరిగింది. అప్పటికి వాళ్ళ పిల్లలు మేజర్లు అయి పెళ్ళిళ్ళు అయి వాళ్ళకి ఇచ్చేదాన్ని ఇచ్చేసిండు. నీకే ఉన్న ఆస్తి మొత్తం అని నన్ను చేసుకొని ఆయన కరోనా వల్ల చనిపోయిండు. బ్యాంకులో మార్ట్గేజ్ చేసి ఒక 10 లక్షలు అప్పు తెచ్చిండు. ఆ బుక్కులు అక్కడనే పెట్టి ఒక దొంగ బుక్కులు సృష్టించి ఈ ఎంఆర్ఓ వీళ్ళు అంతా కుమ్మట్టయి ఒక 10 లక్షలు లంచం తీసుకొని నాకు తెలియకుండా నేను మార్ట్గేజ్లో ఉంది కదా యాడికి పోతే నాతో అప్పు కట్టించిరు. నన్ను అన్ని అన్యాయం చేసి.
ఎంత కట్టించారు అప్పు?
10 లక్షలు ఉంది అప్పు మార్ట్గేజ్. ఆ బుక్కులు అక్కడి నుంచి దొంగ బుక్కులు సృష్టించి ఎంఆర్ఓ ఫస్ట్ భార్య పిల్లలు ఇవన్నీ చేసి వాళ్ళు దొంగతనంగా ఒక 10 లక్షలు డిమాండ్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసి నాకు తెలియకుండా.
MRO ఎవరు?
మోతే తహశీల్దార్.
ఏం పేరు మేడం పేరు?
ఏం పేరన్నా? సంఘమిత్ర.
సంఘమిత్ర.
ఆ.